హాయ్ ఫ్రెండ్స్, Tasty mani మాట్లాడుతున్నా అయితే ఇగో కూకట్పల్లికి ఆర్డర్ ఇస్తాడు అన్న అయితే చూద్దాం ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పానా?
హాయ్ అండి. ప్రజెంట్ అయితే మన స్టోర్ వచ్చేసి ప్రగతి నగర్లో ఉంది. సో ప్రగతి నగర్ నియరెస్ట్ లొకేషన్స్ ఉన్న వాళ్ళు కూకట్పల్లి కానీ, కేపీహెచ్బి కానీ, నిజాంపేట కానీ, మియాపూర్, ప్రగతి నగర్, ఈ ఐదు ఏరియా వాళ్ళు అయితే ప్రజెంట్ అయితే మనకి ఆర్డర్లు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ యాక్చువల్ రేట్ మీద మినిమం ఛార్జ్ మాత్రం వేసుకొని ఇచ్చేస్తున్నాము వాళ్ళకి. బాక్స్ బాక్స్ లెక్క ఇచ్చేస్తున్నాము. సంక్రాంతి తర్వాత అయితే డైరెక్ట్ హోమ్ డెలివరీ, అదే ఛార్జ్తో హోమ్ డెలివరీ చేద్దామని ప్లాన్ చేస్తున్నామండి. సంక్రాంతి అంటే Jan 20 తర్వాత. సో అలా ఉంటుంది మన దగ్గర. ఇంకొకటి వచ్చేసి చాలామంది కస్టమర్స్ ఏంటంటే రేట్స్ గురించి ఎక్కువ అడుగుతూ ఉన్నారు. మా ఇక్కడ అదే జరుగుతుంది కదా, మీరు అదే రేట్ చెప్తున్నారని. నా ఫ్రూట్స్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు డే వన్ వచ్చినప్పుడు వాళ్ళు మినిమం 100% మార్జిన్ వేస్తారన్న. మీరు ఏ ఫ్రూట్స్ అయినా కానీ డే వన్ 100% వేస్తారు, డే 2 50%, డే 3 30%, ఫోర్త్ వచ్చేసరికి ఆయన ఎలాగైనా అమ్మేసేయాలి. సో కొన్న రేటు కంటే 50 రూపీస్ తగ్గించనే వేస్తారు. సో మీరు అది కన్సిడర్ చేయాలి, అది ఫ్రెష్ ఐటమా కాదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఇచ్చేది ఏంటంటే ఫ్రెష్ ఐటమే. నేను ఇంతకు ముందు కోటిలో తీసుకున్నాను, ఇంకా కొత్తపేట తీసుకున్నాను, అక్కడెక్కడ నాకు క్వాలిటీ సెట్ అవ్వలేదు. batasingaram ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా ఫార్మర్స్కి యాక్సెస్ ఉంది. అట్ the same time వీళ్ళు తెచ్చేది మొత్తము క్వాంటిటీస్ బల్క్ ఉంటాయి. ఇక్కడ నుంచే సిటీకి, మీద సిటీకి సప్లై అవుతాయి, అటు విజయవాడకు కూడా సప్లై అవుతాయి. సో మంచి ఫ్రెష్ సరుకు అయితే ఇక్కడ దొరుకుతుంది. సో మీరు మంచి రేటు పెట్టారనుకోండి మంచి సరుకు దొరుకుతుంది, లేదు కొంచెం మీడియం రేట్ పెరిగితే మీడియం సరుకు దొరుకుతుంది. సో సరుకును క్వాలిటీని బట్టి ఉంటుంది ఇక్కడ రేట్స్ అన్నీ కూడా. సో మీరు క్వాలిటీ, కొంతమంది ఏంటంటే యాపిల్స్లో ఎక్కువ ఈ రేట్ ఉంది కదా అంత రేట్ చెప్తున్నారంటే బెస్ట్ అండి. క్వాలిటీ మంచిగా ఉంటే రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ ఒకటే చెప్పేది, మీకు సిటీలో ఈ క్వాలిటీ మీకు సిటీలో ఎక్కడ దొరకదు అనేది మేమైతే ప్రామిస్ చేస్తున్నాం ప్రతి కస్టమర్స్కి కూడా. అంత మంచి క్వాలిటీనే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి
ఇక ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మన అయితే పండుగ పడుతుంది కదా మొత్తం. కూకట్పల్లికి అయితే ఆర్డర్ ఇస్తాడు, కూకట్పల్లి, మియాపూర్ అన్నిటికీ ఆర్డర్ ఇస్తాడు. మాల్ చూసుకొని ఫ్రెష్ ఉంటుంది మొత్తం. ఇక్కడ అయితే రేట్లు డే బై డే మారుతూ ఉంటాయి రోజు డైలీ అయితే. చెప్పండి, డే బై డే మారుతుంది రేట్లు.
అవును, ఎగ్జాంపుల్ ప్రోమోగ్రానైట్ అండి. ఈరోజు ప్రోమోగ్రానైట్ మంచి క్వాలిటీ 800 2000 నడుస్తుంది. ఒక 20 డేస్ ముందు మా కస్టమర్స్ అందరికి కూడా 900 మీద నెంబర్ 1 క్వాలిటీ ఇచ్చాము. ఎంత అంత ఆల్మోస్ట్ 100% అయితే హైక్ అయింది రేటు. మళ్ళీ కొంచెం క్రాప్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ రేట్ వచ్చేస్తుంది, మళ్ళీ 900లోకి నెంబర్ 1 క్వాలిటీ వచ్చేస్తుంది. ఈ రోజు అయితే నెంబర్ 1 క్వాలిటీ 1600, 1450. ఈ 1450 దాటిన తర్వాత నెంబర్ 1 క్వాలిటీ ఉంది. ఇంతకుముందు అదే క్వాలిటీని నేను 800లో ఇచ్చాము. జస్ట్ 20 డేస్ ముందే ఇచ్చాము కదా 800లో.
ఓకే, అవును, 20 డేస్.
సో ఒకటి రేట్లు అయితే మంచిగా ప్రోమోగ్రానైట్ అయితే బాగా పెరిగిందండి రేట్లు.
ఇలా డేట్ ఎంత? డేట్ వచ్చేసి డేట్ చెప్పు మళ్ళీ.
ఈ రోజు డేట్ వచ్చేసి 2024 అండి. ఇగో
డేట్ చూపి, టైం చూపి, ఎంత చూపి.
24 ఉంది. ఇప్పుడు 11:40 అవుతుంది. ఆల్మోస్ట్ ఈ కస్టమర్లందరికీ కొనేసాము. కోల్డ్ స్టోరేజ్లో కివీ ఆర్డర్ వస్తే ఆర్డర్ కస్టమర్కి రేట్ అప్డేట్ చేయడానికి వచ్చాం అన్నమాట.
ఓకే.
మాకు ఆర్డర్ ఇచ్చిన ఏ కస్టమర్కైనా ప్రొడక్ట్ అయితే ఫోటో పెడతాము, రేటు పెడతాము, ఈవెన్ వెండర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాము. ఎందుకంటే కస్టమర్ నుంచి పేమెంట్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే ఈరోజు మేము స్టోర్కి పోతున్నాం. అలా యాపిల్స్ ఉంటాయి అన్ని రకాలైతే. స్టోర్ అదే కనబడుతుంది మీకు అక్కడ చూడండి.
అన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉంటాయి అక్కడ.
సరే మంచిది. అట్లా కనబడుతుంది అదే. ఇటు పోతే సంత్రా ఎన్నో వస్తాయి యాపిల్స్ మోసం. ఇటు పోతే ఇటు పోతే స్టోర్ ఇటు తీలే స్టోర్ కనబడుతుందా? పొగలు చెప్తుంది మొత్తం ముందర.
అంటే డైలీ ఏదో ఒక అప్డేట్ ఇస్తావు.
చూడండి ఇప్పుడైతే కార్ అయితే దిగినాం, లోపలికి వెళ్తున్నాం. చూడండి మనకన్నా మొత్తం స్టోర్ అన్నీ అందరికి ఇస్తుండు. ఇప్పుడైతే అలా స్ట్రాబెర్రీ తీసుకున్నాం, మళ్ళీ వచ్చేసి గ్రేప్స్ తీసుకున్నాం. చూడండి మనం అయితే పోతున్నాం స్టోర్ దగ్గర అయితే వచ్చేసాం లోపలికి అయితే చూద్దాం.
ఆయన ఎంత అడిగితే
చూడండి మొత్తం అయితే ఉన్నాయి కదా ఇక్కడ చూడండి.
అన్న ఇది ఎంత నీకు? ఎన్ని పీసులు చెప్పాలి?
చూడండి మొత్తం యాపిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలా వచ్చేసి గ్రీన్ యాపిల్ అన్నీ ఉన్నాయి చూడండి. అన్ని రేట్లు కనుక్కోండి, ఇప్పుడు అదే రేట్లు చెప్తారు అన్న అయితే. చూడండి గ్రేప్స్ ఎంత నీట్గా ఉన్నాయో, స్టిక్కరింగ్ కూడా బాగుంది. ఈ ఇరాన్ యాపిల్ అంటే ఇవి ఇరాన్ యాపిల్ వచ్చేసి అది ఇరాన్ యాపిల్ ఏం రేట్ అనేది 1200 అంట. ఇది వచ్చేసి ఎన్ని కిలోలు ఉంటుంది? ఎన్ని కేజీలు ఉంటుంది
అవి పీసులు ఉంటాయి 65, 70.
పీసు? 65, 70 పీసులు ఉంటాయి. 10 కిలో వెయిట్ ఉంటుంది.
10 kg.
10 కేజీలు అదే. ఇది రెడ్ గ్రేప్స్ అనేది ఎంత దీనికి క్వాలిటీ రేటు?
అది 6 kgs 2000. 4 kgs 2100.
చూడండి ఇక్కడ బ్లూబెర్రీ అయితే ఉంది. అన్నకైతే అడుగుదాం బ్లూబెర్రీ ఎంత ఇస్తుండో. చూడండి అన్న బ్లూబెర్రీ ఏం రేట్ అనేది?
బ్లూబెర్రీ 2100.
2100.
ఇది ఎన్ని పీసులు?
ఎన్ని ఉంటాయి అన్న పీసులు ఇలా?
అది 12 బాక్సెస్ వస్తాయి.
12 బాక్సులు వస్తాయి అవి. ఎవరికన్నా
అవకాడో 1500.
1500. ఎన్ని పీసులు వస్తాయి అన్న అది?
20 పీసెస్.
2000.
20 పీసులు వస్తాయి. ఎన్ని కేజీలు ఉంటుంది
4 kgs.
అన్న? లిచ్చి ఏం రేట్ అన్న ఇది?
2600.
2600. ఎన్ని కేజీలు ఉంటుంది?
10 kg.
क्या साइज है ये? 135 है।
नहीं, 120.
120. ఏం రేట్ అన్న అది?
135 नहीं है।
120. ఏం రేట్ అది?
3800.
38. ఈ మల్టాన్ వచ్చేసి ఈ మల్టా ఇవన్నీ చెప్పాను.
అది గ్రేప్ ఫ్రూట్ అన్న.
గ్రేప్ ఫ్రూట్స్ ఎంత ఇది?
అది 2800.
2800. ఇది వచ్చి మల్టా
మాల్టా 2900.
29. కివి అన్న, కివి ఏం రేటు?
కివి 2300.
ఇది వచ్చేసి మళ్ళీ dragon?
Dragon 900.
900. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే పండ్లు అయితే ఉన్నాయి. ఈ యాపిల్ వచ్చేసి ఇది
అది 3600.
ఎన్ని పీసులు వస్తాయి ఇలా?
100 pieces.
100. Royal Gola అన్న, రాయల్ గోలా, రాయల్ గోలా.
రాజుగాల 3600.
3600. ఏం రేట్ అది? ఎన్ని కిలోలు వస్తాయి అలా?
100 కాయలు ఉన్నాయి, 110 కాయలు ఉన్నాయి.
ఓకే.
అది క్వీన్ది ఉంది, క్వీన్ చూడండి, సెకండ్
లాస్టా? Last second. ఏం రేట్ అన్నది?
అది 4200.
42. ఎన్ని పీసులు వస్తాయి అలా? ఎన్ని పీసులు?
110 పీసెస్ ఉంటాయి.
110. రేట్ ఏం రేటు?
4200.
4200. Okay, right. చూడండి, వచ్చేసి మొత్తం అయితే యాపిల్స్ చూపించిన రేట్లు అయితే మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆడ ఖర్జూర ఉన్నది, చూపిస్తాను మీకు అయితే. చూడండి, కివి, అవకాడో మొత్తం అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ. మళ్ళీ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను మీకు అయితే. కూకట్పల్లి మీకు అడ్రస్ కావాలంటే, ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం కూకట్పల్లి మియాపూర్ ప్రగతి నగర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి 9177465095 95 వచ్చేసి నెంబర్ మణికంఠ. చూడండి, ఇవన్నీ ఖర్జూరా మన డ్రై ఫ్రూట్ వచ్చేసి ఇది వచ్చేసి 1300 వచ్చేసి రేటు. అంటే ఇలా 12 పీసులు వస్తాయి ఇలా. ఇది సేమ్ రేటు ఉంటుంది, రేటు మారది వచ్చేసి. ఇలా 12 ఉంటాయి ఇల్లుగడ్డ. ఇది వచ్చేసి 1100 వచ్చేసి. చూడండి, ఇది మాల వచ్చేసరికి చాలా రేటు ఉంటుంది. ఇది 850 ఉంటుంది రేటు వచ్చేసి. చూడండి, చాలా నీట్గా ఉంటుంది. తిని చూద్దాం మనం. అదే టేస్ట్ బాగుంది. ఇది 850 వచ్చేసరికి 10 కేజీల బ్యాగ్ ఉంటుంది, 10 కేజీలు ఉంటుంది వేడి వచ్చేసి ఖర్జూరా. మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి మియాపూర్ ప్రగతి నగర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి 9177465095 వచ్చేసి నెంబరు.